నా పేరు కె గోవింద్. ఇక్కడ రాజమండ్రి గోదావరి ఒడ్డు మీద గౌతమి జీవకాశం పక్కన మాది జూలేలాల్ మందిర్ ఉంది. అందులో అన్ని దేవతలు కూడా ఉంటారు అక్కడ. ఆ గుడిలో యొక్క కమిటీలో నేను వైస్ ప్రెసిడెంట్ని. అయితే ఇది ఇవాళ తెలుగులో ఉగాది అంటాం, మేము ఇక్కడ చేటీ చంద్ అంటాం. అంటే చైత్ర మాసం ఫస్ట్ డే చేటీ చంద్. ఇది మా నూతన సంవత్సరం ప్రారంభం మాది. ఇది ఈ నూతన సంవత్సరం ప్రారంభంగా మేము ఇక్కడ మా గుడిలోని ఆ దేవుడి పూజ చేసుకొని, భజనలు చేసుకొని, ఊరేగింపుతో గోదావరి వరకు వచ్చి ఒక మోదకం తయారు చేస్తాం. ఆ మోదకాన్ని, ఆ దీపాన్ని ఆ గోదావరిలో విసర్జన చేస్తాం. మేము చేసుకొని మా కొత్త సంవత్సరాన్ని మేము జరుపుకుంటాం. జై శ్రీరామ్.
నా పేరు వరదాని చంద్రప్రకాష్. మేము రాజమండ్రి వాస్తులు. అందరికన్నా మొట్టమొదటి నాగరికత సింధు నాగరికత. ఆ నాగరికతలోనే సింధు నది పరిప్రాంత ప్రాంతంలో మా హిందువులందరూ పూజ చేసిన తర్వాత ఆ యొక్క నదిలోంచి ఒక ప్రకటించి మా పరమాత్ముడు ఆ జూలేలాల్ కింద ప్రకటించి మిమ్మల్ని రక్షిస్తానని, మిమ్మల్ని అవతరిస్తానండి. సింధీస్ అందరినీ కూడా ఆయన మమ్మల్ని అందరినీ కూడా రక్షించారు. ఆయన వాళ్ళందరి నుంచి, ఆ మిర్గ్ బాద్షా నుంచి మమ్మల్ని అందరినీ కాపాడారు. దాని పేరు చేసుకుని చేట్రీ చంద్ర మా యొక్క కొత్త సంవత్సరము ప్రతిరోజు ఏ పని చేసినా మొట్టమొదటి ఆయో లాల్ సైం సభైచో జూలేలాల్ అని చెప్పి మొట్టమొదటిగా ఆయనతోనే ప్రారంభిస్తాం. ఈ యొక్క చైత్ర మాసంలో మొట్టమొదటి రోజు అమావాస్య అయిన వెంటనే చంద్ర దర్శనం, అదే రోజు మేము చేట్రీ చంద్ర చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే ప్రతి నెల చంద్ర చేస్తాం. సింధు ప్రాంతంలో ఇప్పటికి కూడా సింధీస్ అందరూ చంద్ర రోజు కూడా ఇలాగే వేడుకలు జరుపుతూ ఉంటారు. ఆయో లాల్ సైం సభై చో. వచ్చారండి. ఆయన చిన్నప్పుడు ఏం తినకపోతే ఆయన చేప మీద వాహనం మీద వచ్చారు. ఆయన ఎంత పరమాత్ముడు, ఎంత కరుణామయుడు అంటే ఆ యొక్క జీవులకు కూడా ఏదో వెళ్ళాలని చెప్పి, అందుకని చెప్పి మేము ఆ ప్రయత్నం చేసి మోదక్ తయారు చేసి గోధుమ పిండితో దాన్ని సకల పూజలు చేసిన తర్వాత గోదావరి కలుపు. గోదావరి ఎందుకు కలుపుతాము అంటే ప్రతి నదిలోని అందులో చేపలు తింటాయి. ఎందుకంటే మా ఆయనకి పల్లెవారు అని ఒక కొత్త పేరు కూడా ఉంది. అందుకని చెప్పి ఆ మోదకాన్ని అందులో కలుపుతాము, నిమజ్జనం చేస్తాము. ఆయో లాల్ సైం సభై చో.
ఓం నమః శివాభ్యాం అశివాపమాభ్యాం అశేష కళ్యాణ విశేషితాభ్యాం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. జూలేలాల్ దేవతాయ నమో నమః. ఇది జూలేలాల్ సంస్కృతి ప్రకారంగా వీరు సింధీ యొక్క సంస్థానాన్ని బట్టి వీరు ఏదైతే కనుక అనాదిగా వారి సాంప్రదాయాన్ని బట్టి సంస్కృతిని ఇప్పటికీ కూడా అవలంబిస్తూ ఇక్కడ ఉండేటువంటి వారు ప్రతి ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సింధీకి సంబంధించిన వారు అందరూ కూడా ఈనాడు ఒక ఈ రాజమహేంద్రవరంలోనే కాకుండా అనేక భారతదేశంలో కానీ లేదా ఆంధ్రదేశంలో కానీ అన్ని చోట్ల కూడా సింధీ సంస్థానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని సింధీ పిరదారి అని చెప్పేసి నామకరణం చేస్తూ ఉంటారు వీరు. ఆ సింధీ పిరదారి సంస్థానంలో వీరు చతురాహ్నికంగా అంటే 4 రోజులు పూర్వకంగా వీళ్ళు ఎలా అయితే మనం శివ కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అదేవిధంగా వీరు శివ కళ్యాణ మహోత్సవ రీతిగానే వీరందరూ కూడా ఈ ఏదైతే సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుని ఇది 2 రోజుల కార్యక్రమం జరుపుతూ ఉంటారు. ముందుగా ఏదైతే కనుక అంకురారోపణ విధంగా ఎలా అయితే మనం చేస్తామో శివ కళ్యాణోత్సవ సమయంలో, అదేవిధంగా మత్స్యావతారం మీద ఉన్నటువంటి విష్ణుమూర్తిని జూలేలాల్ అనేటువంటి నామకరణం చేసి ఉన్నది ఇక్కడ. అది అనాదిగా వీరికి అందరికీ కూడా సముద్రంలో వచ్చినటువంటి ఆ విష్ణు స్వరూపాన్ని మీరు అనాదిగా కొలుస్తూ మీరందరికీ కూడా ఏదైతే కనుక ఆరోగ్యము మరియు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా అదేవిధంగా శారీరకమైనటువంటి అన్నీ కూడా ఏదైతే బాధలను తొలగించేసేటువంటి విష్ణు రూపంగా ఆయన నమస్కారం చేసుకుంటూ మనకు దశావతారాలు ఎలా అయితే మత్స్యావతారం కలిగి ఉందో ఈయన మత్స్యాసనం మీద ఉన్నటువంటి స్వరూపంగా ఆయన జూలేలాల్ అనేటువంటి స్వామివారితో నామకరణం చేస్తూ వీరు నిత్యం ప్రతినిత్యం కూడా నిత్యం వీరికి ప్రతి మాసంలో కూడా వీళ్ళకి చంద్రాత్ అని చెప్పేసి నెలపొడుపు అనేది వస్తుంటుంది. అమావాస్య వెళ్ళిన తర్వాత ఆ చంద్రాత్ అనేది వీళ్ళు చూసుకుని విధియా చూసుకున్న తిథినాడు మనం ఎలా అయితే నెలపొడుపు అంటామో దాన్ని చంద్రాత్ అంటారు. ఆనాడు కూడా వీరు అనేకించి స్వామివారికి ఏదైతే గురు గ్రంథాన్ని వీరు దేవతా స్వరూపంగా భావించి పూజ చేస్తుంటారు కాబట్టి ఆ గురు గ్రంథాన్ని పూజ చేసుకుని అదేవిధంగా ప్రతి ఉగాది మనకి ఉగాది ఏదైతే విశ్వావసునామ సంవత్సరమే కాకుండా అనాదిగా పూర్వం ఏదైతే యుగాది నామ సంవత్సరాలు ఉన్నాయో దాని పాడ్యమి తర్వాత వచ్చేటువంటి తిథి నాడు వారు చేటీ చంద్ అనేటువంటి కార్యక్రమాన్ని మహోత్సవంగా చేసుకుని వారందరూ కూడా ఎవరైతే కనుక ఇక్కడ ఉన్నారో వారికి సంబంధించిన వారందరినీ కూడా పిలుచుకుని ఆనంద కోలాహలముతో అందరూ కూడా ఈ ఉత్సవాన్ని చేసుకుని ఏదైతే సంగీత నృత్య గీతాది కార్యక్రమం సత్యనారాయణ వ్రతాన్ని చెప్పినట్లుగా వ్రతం చేసుకున్న తర్వాత నృత్య గీతాది మనం సమర్పించుకోవాలని చెప్పినట్లుగా వీరంతా కూడా కోలాహలంగా గణపతి పూజ చేసుకుని పుణ్యాహవచన తిథులతోటి పుణ్యాహవచన క్రియాకరిష్యమాన సిద్ధ్యర్థం అని చెప్పేసి శుద్ధ్యర్థం అని చెప్పేసి ఆ విధంగా చేసుకుని ఆ పుణ్యాహవచన కార్యక్రమాన్ని చేసుకుని శుద్ధి చేసుకుని అందరూ కూడా పిల్లలతో సహా పెద్దలు పిల్లలు అందరూ కూడా వృద్ధులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ ఏదైతే ఉదయం ప్రారంభమవుతుంది గణపతి పూజతో ప్రారంభం చేసి ఏ విధమైన కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలి, విఘ్నాలు జరగకూడదు అని చెప్పేసి సంకల్పం చేసుకుని ఆ కార్యక్రమం అయిన తర్వాత ఆ ఏదైతే భగవంతునికి తమ యథాశక్తిగా స్వామివారి గోధుమ పదార్థంతో చేసినటువంటి వాటిని నివేదన చేస్తారు. అదేవిధంగా వారి ఇంట్లో నుంచి తీసుకొచ్చినటువంటి పదార్థాలు నివేదన చేసుకుని బయట నుంచి తీసుకొచ్చినవి కాకుండా వారు స్వయంగా చేసినటువంటి వాటిని ఆహారంగా స్వామివారికి నివేదన చేసి అదేవిధంగా సాయంత్రం పూట ఏదైతే కనుక ఈ కార్యక్రమాలకి కోలాహలంగా ఏదైతే కనుక కార్యక్రమాలు ఉన్నాయో ఆ ప్రకారంగా చేసుకుని గోధుమ స్వరూపంలో స్వామివారిని మనం ఎలా అయితే వినాయకుడి లడ్డు రూపంలో ప్రసాదం తయారు చేస్తామో మోదకాలం అని చెప్పేసి అంటామో అదేవిధంగా ఆ విష్ణు స్వరూపాన్ని మోదక స్వరూపంలో తయారు చేసుకుని వాటికి అన్నిటికీ కూడా ఏదైతే కనుక ఆ సుగంధ ద్రవ్యాలు అదేవిధంగా ఏదైతే కనుక స్వామివారికి నివేదించేటువంటిది బాదము పిస్తా లాంటివి లవంగాలు ఏలకులన్నీ కూడా సమర్పించి స్వామివారికి ఆభరణంగా ఉంచి అన్ని రకాలుగా షోడశోపచార పూజలు చేసి అష్టోత్తర పూజలు చేసి యథావిధిగా నృత్యగీతాలను సమర్పించుకుని మరియు హారతి అనేటువంటి కార్యక్రమాలు నిర్వర్తించుకున్న తర్వాత ఎలా అయితే గణపతి నిమజ్జనం 9 రోజులు చేస్తారో ఆ 9 రోజులు కాకుండా వారు ఆ రోజు సాయంత్రమే నిమజ్జన కార్యక్రమం చేసుకుని పరిసమాప్తి చేస్తారు. గోదావరి నది తీరంలోకి వెళ్ళి ఆ మోదకాన్ని భక్తి శ్రద్ధలతోటి సమర్పించుకుని ఆ ఇదే విధంగా స్వామి ఈ సంవత్సరానికి మా పిల్లాబాబులు అందరూ కూడా సుఖంగా ఉండాలి, అందరూ కూడా సుఖంగా ఉండాలి అనేటువంటి సంకల్పం చేసుకుని లోకా సమస్త సుఖినోభవంతు అనే సంకల్పాన్ని చేసుకుని ఆ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందులో వదిలిపెట్టేటువంటి దానిలో ముఖ్యంగా ఈ మోదక స్వరూపంలో ఉన్నటువంటి జులేలా స్వరూపమే కాకుండా దీపాన్ని ఆవనేతితో, స్వచ్ఛమైన ఆవనేతితో చేసినటువంటి దీపాన్ని ఆ నదీ తీరంలో తమ ఏదైతే కనుక తమకి ఈ మానవ జీవితాన్ని ప్రసాదించారో, మత్స్య స్వరూపంలో సముద్ర తీరంలో మనకి ఏ విధంగా స్వరూపాన్ని ప్రసాదించారో ఆ దానికి మేము రుణం తీర్చుకుంటున్నాము, ఎంతో కొంత రుణాన్ని తీర్చుకుంటూ మేము సమర్పించుకుంటున్నాము స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుని ఆ విధంగా విడిచిపెట్టడం జరుగుతుంది. శుభమస్తు.